ఓకేనా?
మొత్తం అంతా మీరే ఉన్నారు.
అంతా వచ్చేటట్లు చూసుకో.
మా వార్డులో మాకు ఛాన్స్
ఈ కెమెరా వీళ్ళని, కెమెరా వాళ్ళని కొంచెం వెనక్కి పోనిస్తే ఫోటోలోనే.
అది కూడా కాపీ ఇచ్చినారు బ్యాంకు అది ఉంది. జగన్ వచ్చి అది తీసి వేరేది మార్చింటే వేరే దానికి కురివే రాలేదు సార్.
పెద్దమ్మ, గతంలో 5 ఏళ్ళలో జగన్ ఏం చేయలేదు. మన డబ్బులు తీసుకొని వాడుకున్నాడు, డబ్బులు కట్టించుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చినారు, దాన్ని ఒక తాటి మీద తీసుకొచ్చే ట్రై చేస్తున్నాడు. ఒక 5-6 నెలల్లో మీ టిడ్కో ఇల్లు ఏవైతే మీరు అప్లై చేసినారో ఆ ఇల్లు మీకు అలాంటి
అంటే కాదు, ముందు చేసినవి తీసేసి ఇది జగన్ పెట్టినాడే, దానికి ఏమి ఇది రాదు కాదా?
ఏంది కాదు.
ఇవ్వచ్చు.
ఆ డీడీ ఏమో ముందుదేమో డీడీ ఉండాలి.
ఆ డీడీ ఎప్పుడు మన ప్రభుత్వంలో డీడీ తీసుకొని డబ్బులు ఇక జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత తీసేసినాడు.
ఉంది ఉంది, ఇదిగో అబ్బాయే రాపిచ్చినాడు.
అదే ఇప్పుడు మళ్ళా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో శ్రీనివాస్ నగర్లో సుపరిపాలనలో తొలి అడుగు 4.1 కార్యక్రమంలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. 4.1 అంటే 4 సంవత్సరాల 4 సార్లు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళా ఒకటో సంవత్సరం కంప్లీట్ అయిన సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మేము గతంలో 2014-19లో ఏవైతే డెవలప్మెంట్ చేసామో అవి ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోయాము. దానిలో భాగంగా జగన్మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ అంటూ ప్రజల్ని మభ్యపెట్టి అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు తెలుసు, వ్యవస్థల్ని నాశనం చేసి ఎక్కడికక్కడ గవర్నమెంట్ వ్యవస్థలను నాశనం చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. ముఖ్యంగా అమరావతిని మూడు ముక్కల రాజధానిగా చేసి అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని ఎక్కడ అంటే మనం చూపించలేని పరిస్థితి ఈరోజు. ఎక్కడే కానీ సెంట్రల్లో కానీ ఆంధ్రప్రదేశ్ రాజధాని అయితే ఎక్కడే కానీ చూపించలేని పరిస్థితి. అలాంటిది విశాఖపట్నం అని ఒకసారి, తర్వాత కర్నూలు అని ఒకసారి, తర్వాత అమరావతి అని ఒకసారి మాట్లాడి మూడు ముక్కలాట ఆడుకున్నాడు. అలాగే పోలవరం కనీసం 70% కంప్లీట్ అయిన పోలవరంని అశ్రద్ధ చేసి ఈరోజు దాదాపు డబల్ ఎస్టిమేషన్ వేసే పరిస్థితి. అంటే ఆ రోజు కంప్లీట్ చేసింటే ఉండే ఖర్చులో అయిపోయింది. ఈరోజు ఆ 5 ఏళ్ళలో చేయనందువల్ల మళ్ళీ ఈరోజు కాపర్ డ్యామ్ కొట్టుకొని పోవడం జరిగింది. ఓన్లీ కాపర్ డ్యామ్కే 900 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఈరోజు దాదాపు 12,000 కోట్ల రూపాయలు ఓన్లీ మన పోలవరం ప్రాజెక్టు ఈరోజు జరుగుతూ ఉంది. మా ముఖ్యమంత్రి వర్యులు 2027 టార్గెట్ పెట్టుకొని పోలవరం కంప్లీట్ చేయాలని చెప్పేసి చేస్తా ఉన్నారు. అలాగే అమరావతి కానీ 40,000 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసి 2029 కల్లా ప్రపంచంలోనే నెంబర్ 1 రాజధానిగా చేయాలని చెప్పేసి మా నాయకుడు ఆకాంక్ష, మా ముఖ్యమంత్రి గారి ఆకాంక్ష, అలాగే మా నారా లోకేష్ గారి ఆకాంక్ష. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి అభివృద్ధి జరుగుతూ ఉంది. ముఖ్యంగా తొలి 5 సంతకాల్లో డిఐసి అయితే ఏమి, అలాగే పెన్షన్స్ పెంచడం అయితే ఏమి, అలాగే అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయించడం అయితే ఏమి, దీపం పథకం అయితే ఏమి, అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు అయితే ఏమి, ఇవన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. వచ్చే నెల 15 తేదీ నుంచి మహిళలు కానీ ఉచిత బస్సు ప్రయాణం జరుగుతూ ఉంది. ఇది ఎక్కడికి వెళ్ళినా కానీ వచ్చే నెల 15 తేదీ నుంచి మేము హ్యాపీగా టికెట్ లేకుండా మా జిల్లాలో అంతా తిరగచ్చు అని చెప్పేసి ఇక్కడ ఉండే మహిళలు గర్వంగా చెప్పుకుంటున్నారు. అలాగే రైతు సంక్షేమం అయితే ఏమి, గతంలో అనేకమైనటువంటి రైతు సంక్షేమ కార్యక్రమాలు పెండింగ్ పెట్టారు. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత పాత బకాయిలు ఏవైతే ఉన్నాయో మొత్తం అన్ని క్లియర్ చేయడం జరిగింది. ముఖ్యంగా పంచాయతీ రాజ్ వ్యవస్థ నాశనం చేస్తే దాదాపు 1600 కోట్ల రూపాయలు మళ్ళా సర్పంచులకు ఇప్పించేసి ఈరోజు పంచాయతీలు పునరుజ్జీవనం పోశారు. అలాగే ఈరోజు తల్లికి వందనం చేస్తున్నాం. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి చేశాం. దాదాపు 67,27,000 మంది పిల్లలకి ఈరోజు తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. దాదాపు ఇవి కాకోకుండా ఫస్ట్ క్లాసు, ఇంటర్మీడియట్ పిల్లలకు పెండింగ్ ఉంది. అవి కానీ ఈ నెలలో కానీ క్లియర్ చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. దాదాపు మన లోకేష్ గారు 9,50,000 కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చారు ఈరోజు మన ఏపీకి. అంటే ఈ సంవత్సరం కాలంలోనే మా నాయకుడు ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో 9,50,000 కోట్లు పెట్టుబడి రావడమే కాకుండా దాదాపు 8,50,000 ఉద్యోగాలు వచ్చాయి. అంటే సంవత్సరం కాలంలోనే 8,50,000 ఉద్యోగాలకి మేము రూపకల్పన చేశామని చెప్పేస్తూ, అలాగే అనంతపురం అర్బన్ నియోజకవర్గాన్ని తీసుకుంటే ఈరోజు 30-35 ఏళ్ళ నుంచి ఉండే డంపింగ్ యార్డ్ క్లియర్ అవుతా ఉంది. అలాగే నడివంక, మరో వంక చాలా రోజుల నుంచి సైడ్ వాల్స్ పెండింగ్ ఉన్నాయి, అవి కానీ క్లియర్ చేస్తున్నాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లు ప్రపోజల్స్ పంపించాం. ఇవే కాకుండా రోడ్లు ఏవైతే పెండింగ్ ఉన్నాయో రోడ్లు అయితే ఏమి, డ్రైనేజ్లు అయితే ఏమి, బ్యూటిఫికేషన్ అయితే ఏమి, మొత్తం అన్ని చేసుకుంటూ వస్తున్నాం. ఇవన్నీ ఈ సంవత్సరం కాలంలోనే దాదాపు 118 కోట్ల రూపాయలు అనంతపురం అర్బన్ నియోజకవర్గం ఖర్చు పెట్టడం జరిగింది. కేవలం సంవత్సరం కాలంలోనే మేము ఇంత చేస్తా ఉన్నాం. ఇంకా 4 ఏళ్ళు ఉంది మాకు. వచ్చే 10 ఏళ్ళు, ఇంకా 15 ఏళ్ళు మేమే ఉంటాం ప్రభుత్వంలో. ఖచ్చితంగా అనంతపురాన్ని రాష్ట్రంలోనే మంచి నగరంగా తీర్చిదిద్దామని చెప్పి తెలియజేస్తానని, నేను చేసి చూపిస్తానని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. మీకు తెలుసు, ఏవైతే 30-35 ఏళ్ళ నుంచి రోడ్లు పెండింగ్ ఉన్నాయి అవన్నీ క్లియర్ చేయడం జరుగుతుంది. ఏటీపీ రోడ్డు దాదాపు 15 ఏళ్ళ నుంచి పెండింగ్ ఉంది, దాన్ని వేసి చూపించాను. రుద్రంపేట రోడ్డులో దాదాపు వందల కోట్ల యాక్సిడెంట్ అవుతాయి, కానీ వేసి చూపించాను. నేను చెప్పేవాడిని కానీ మాటల మనిషిని కాదు, చేతల మనిషిని నేను.